అండి, welcome to our channel. వారణాసిలో benaras shopping malls అని అంటారు కదా, మేమైతే కనుక అక్కడికి ఇప్పుడు వచ్చాము. ఎస్వి సారీ మందిర్ని చాలా షాప్స్ చూసాము. ఎక్కడైనా కానీ పిలుస్తున్నారు వాళ్ళు, కానీ కాస్ట్ అయితే కనుక చాలా ఎక్కువ చెప్తున్నారు. మన ఆంధ్ర కంటే కూడాను ఎక్కువగానే చెప్తున్నారు. షాపింగ్ మాల్స్లో ఉండే రేటు కంటే ఎక్కువగానే చెప్తున్నారు. కాబట్టి అలా చూస్తూ చూస్తూ 3-4 షాపులు తిరిగిన తర్వాత వీళ్ళైతే కనుక మమ్మల్ని ఎస్పీ సారీస్ అని వీళ్ళైతే కనుక పిలిచారు. సరే ఇక్కడ కూడా ఎలా ఉంటాయో చూద్దామని చెప్పేసి మేమైతే కనుక వచ్చాము. ఇక్కడ సారీస్ అయితే వీళ్ళే వీవింగ్ చేయిస్తారంట. సారీస్ వచ్చేసి ఇలా బండిల్ లాగా, అంటే పెద్దగా ఒక 10-12 కలర్స్తో ఒకే బండిల్ లాగా తయారు చేపించి వాళ్ళే కట్ చేస్తారు. Latest varieties saris and old model saris, అలానే డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడాను ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. మాకైతే కనుక బాగానే నచ్చినాయి, రీజనబుల్ ప్రైజెస్. ఇదిగోండి, ఈ సారీ అయితే కనుక 800 చెప్పారు. అలానే ఇంకా ఈ బ్లాక్ శారీలో అయితే కనుక 1000 రూపీస్ చెప్పారు. మనం ఇంకా బేరమాడుకుంటే మనకి 800 అని చెప్తే 500కి అయితే కనుక ఖచ్చితంగా ఇస్తున్నారు. ఇదిగోండి, గ్రీన్ శారీ అయితే నేను తీసుకున్నాను. ఇలా మా వాళ్ళైతే ఇదిగోండి గ్రీన్ శారీ, ఈ వైట్, ఇలా శారీస్ అన్నీ కూడా మా సిస్టర్స్, మా వదినలు అలా మొత్తం అందరం కూడాను లంగా జాకెట్లకి తీసుకున్నాము అండ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా తీసుకున్నాము. ఇదిగోండి ఈ పర్పుల్ కలర్ డ్రెస్ మెటీరియల్, ఇదైతే కనుక నేను తీసుకున్నాను. ఇది దీని కాస్ట్ వచ్చేసి 700 రూపీస్ వచ్చింది. Banarasi dupatta and Banarasi dress material totally. మాకైతే కనుక ఇది బాగానే రీజనబుల్గా ప్రైస్ అనిపించింది. చాలా తీసుకున్నాం. Thank you for your watching.